అండి, welcome to Mahesh happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చాలా లేట్ అయిపోయిందండి ఎడిటింగ్కి, సారీ ఫర్ the late. ఇది వచ్చేసి పోలీస్ వర్గం రోజు లాగండి. మార్నింగ్ 3 నుంచి 6:30 వరకు పని అంతా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను, బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడాను. అలాగే పెళ్ళి ఉందండి, హల్దీ కోసం అందుకని చెప్పేసి శారీస్ కూడా కొన్నాను. అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. కార్తీక మాసం నెలంతా పూజ దీపాలు చేయకపోయినా కానీ ఈ పోలీస్ వర్గం రోజు ఈ విధంగా దీపాలు నీళ్ళలో వదిలితే అంత పుణ్యం అయితే వస్తుందండి. మనం ఏ పూజ చేసినా కానీ ఫస్ట్ గణపతి అయితే పూజ చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ నేను గణపతిని అయితే రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను పసుపుతోటి. మనం మామూలుగా పసుపుతోటి ఈ విధంగా గణపతిని అందుకు చేస్తుంటాం కదా, ఆ పసుపుని మనం కాళ్ళకు అందుకైతే యూజ్ చేయకూడదండి. తర్వాత ఫేస్కి చేతులకి అందుకైతే పెట్టేసుకోవచ్చు. కార్తీక మాసంలో నెలంతా నది స్నానాలు, దీపారాధన అందరూ చేస్తూ ఉంటారు కదండి. అవన్నీ చేసిన ఎంత ఫలితం అయితే ఉంటుందో పోలీస్ వర్గం రోజు చేసే ఈ పూజకు కూడా అంతే ఫలితం ఉంటుందండి. నెలంతా చేయలేకపోయినా ఈరోజు ఒక్కరోజు చేసినా కానీ అంతటి ఫలితం దక్కుతుంది. ఈరోజు ఈ ఒత్తి అయితే తయారు చేసుకున్నానండి. 31, 36 మామూలు పువ్వొత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులన్నింటినీ ఏకవత్తిలాగా చేసి ఇలా అయితే పెట్టేస్తున్నాను నేను. ముందు రోజు నిజామాబాద్కి వెళ్ళానండి. అరటి డప్పులు అవన్నీ కూడా షాపింగ్ ఏం చేయలేదు, అందుకని చెప్పేసి ఈ కొబ్బరి చిప్పలోనే పెట్టి వెలిగిస్తున్నాను నేను. నీళ్ళలో తేలేకి వీలుగా ఉండాలి కదండి. ఇవేవి లేకపోతే మనకు ఇవి మనం పానీపూరి అటువంటివి ఉన్నాయి కదా, చిన్న చిన్న కప్పులు వస్తుంటాయి కదా, అటువంటి కప్పుల్లోనే కానీ పెట్టేసుకోవచ్చండి. మన కంఫర్ట్ను బట్టి చూసేసుకోవడమే. పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వీడియో మొత్తం చూసేయండి.
4:30కి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అటుపక్కకి మాకు ఇల్లు లేవు, ఓపెన్ ప్లేస్. చూడండి వర్షం పడుతూ ఉంది మొత్తం కూడాను. అందుకని చెప్పేసి ఇక్కడ తులసమ్మ ముందరికి ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను నేను. అంటే పక్కన ఇల్లు ఉంటే కొంచెం వర్షం తగ్గుతుంది, ఎక్కువ పడదండి. మొత్తం గోడ మీద పడి వాటర్ అంతా ఈ విధంగా మొత్తం చిమ్ముతూ ఉంది దీపాల మీదకి. అందుకని అవి కూడా మొత్తం ఇలా చిట్టినట్టు అనిపిస్తుందండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది బయట. ఇప్పుడు ఇంట్లో అయితే దీపం పెట్టేస్తున్నాను. మార్నింగ్ 5 వరకు పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం క్లీనింగ్లు అంతా అయిపోయాయి. నైటే మొత్తం స్టవ్ బండ్ అవన్నీ కడిగేసి పెట్టేసుకున్నాను. గిన్నెలు అవన్నీ ఏవి లేకోకుండా పూజ సామాన్ కూడా ముందు రోజే ఒక సెట్ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. నా దగ్గర 2 పేర్స్ ఉన్నాయి. పని అన్నీ తొందరగా అయిపోతుంది. మనం ప్రొద్దున లేచి ఇవంతా క్లీనింగ్ ఇవన్నీ అంటే చాలా టైం పడుతుందండి. మనం అనుకున్న టైంకి అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకోలేము. ఇప్పుడు నాకు 5 అయిపోయింది టైం అండి. ఇంతటితోటి కార్తీక మాసం పూజలన్నీ కూడాను కంప్లీట్ అయిపోయాయి. పూజ అయిపోయిన తర్వాత పూజ రూమ్ నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. పూజ రూమ్ని ఇలా చూసుకున్నట్లయితే ప్రతిరోజు దీపం పెట్టుకుంటూ చాలా బాగా అనిపించింది, మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా చిన్నోడికి కాలేజ్ టైం అయిపోతుందని చెప్పేసి వాడి కోసం అయితే పెసరట్లు అయితే చేస్తున్నాను. తర్వాత మెల్లగా ఒక్కొక్కరికి ఒకసారి వేసుకోవచ్చు కదండి. మామూలుగా ఇడ్లీ అందుకైతే ఒకేసారి పెట్టేస్తాను, తీసి హాట్ బాక్స్లో పెట్టేస్తాను. ఉప్మా అందుకే అలాంటివి ఏవైనా కానీ పెసరట్టు దోశ ఇలాంటివి ఏంటంటే ఒక్కొక్కరికి ఒకసారి అయితే వేస్తుంటాను. చిన్నోడు తొందరగా వెళ్ళిపోతాడు 6:30కే కాబట్టి నేను 6:10 వరకు అయితే వానికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి ఇస్తానండి. పక్కన చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. చట్నీ లేకపోతే అస్సలు తినరండి. కంపల్సరీగా చట్నీ ఏదో ఒకటి ఉండాలి ఇంట్లో. పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, పుట్నాల చట్నీ, శనగపిండి చట్నీ ఇలా ఏదో ఒకటి రోజుకొక డిఫరెంట్గా అయితే చేస్తూ ఉంటాను నేను. ఇంకా తెల్లారలేదండి, మొత్తం చీకటి చీకటిగానే ఉంది. పైన ట్యూబ్ లైట్ది మొత్తము కెమెరాకి ఇలా లైటింగ్ ఇలా అయితే అనిపిస్తుంది. డోర్లన్నీ కూడా పెట్టేసి ఉన్నాయండి. వర్షం పడుతుంది, దానికి తోడు మొత్తం బాగా చల్లగా అనిపిస్తుంది అని చెప్పి డోర్ పెట్టేసి ఇప్పుడు టిఫిన్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చట్నీ కూడా మిక్సీ పట్టేసానండి, పోపు వేసేస్తున్నాను. చట్నీకి మనం మిక్సీ పడుతుంటాం కదా, ఆ మిక్సీ గిన్నెని అలా అయితే అస్సలు పడేయాలనిపించదండి. కొద్దిగా వాటర్ వేసి కలిపేసే వేస్తాను. చట్నీ అని కాదు, పప్పు మనం మెదుపుతాం కదా, తర్వాత అది పోపు వేస్తుంటాము, అందులో కూడా కొంచెం వాటర్ వేసి ఇలా కలిపేయడం నాకు అంతే అండి. అలా చేస్తాను ఫస్ట్ నుంచి కూడాను. మీరు అలా చేస్తారా లేదంటే పక్కన అలా పడేస్తారా అనేది కామెంట్ అయితే చేసి చెప్పండి. అంటే ఎవరు ఎలా చేస్తారనేది తెలియాలి కదా నాకు కూడా, అందుకని చెప్పేసి అడుగుతున్నాను.
ప్రొద్దునే 6:30కే వ్యాన్ వచ్చేస్తుంది. ఆ లోపు ఎక్కువ ఏం తినలేడు కదండి, 2 దోశలు అయితే తింటాడు, అంతకంటే తినలేడు. పెసరట్టు అయితే మరీ కష్టము. పెసరట్టు కాంబినేషన్గా ఉప్మాతో అయితే కొంచెం తినేస్తాడు. ఉట్టి పెసరట్టు వేస్తున్నానండి, ఉప్మా అయితే చేయట్లేదు. ఇలా నేనంటే టిఫిన్ చేసుకుంటూ మధ్య మధ్యలో పక్కన సైడ్కున్న పనులన్నీ కూడా ఫినిష్ చేసుకుంటూ ఉంటాను. చట్నీ చేసేసాను కదా, అవి గిన్నెలు పక్కన పడేస్తున్నాను. కొబ్బరి అందు కట్ చేసిన ఉంటాయి కదా చాకులు, అవన్నీ ఎక్కడెక్కడ సర్దేస్తూ ఉంటాను. స్పెషల్గా దానికోసం అంటూ పని అంటే ఏం చేయను, వెంట వెంటనే పని అనేది కంప్లీట్ అయిపోతుంది. చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. కొబ్బరి చట్నీ పల్లీలు కొద్దిగా వేసి కొబ్బరి పచ్చిమిర్చి వేయించి కొంచెం ఆయిల్లో మిక్సీ పట్టేసి పోపు వేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఇంకా స్నాక్స్ కోసం వచ్చేసి జామకాయ కట్ చేసి పెట్టాను. పచ్చి జామకాయ కాబట్టి కొద్దిగా సాల్ట్ చల్లేసి తినడానికి టూత్ పిక్ అయితే పెట్టేశాను. వ్యాన్ అయితే వస్తుందండి, 6:30 టైం అయిపోతుందని చెప్పేసి ఇంక మా ఆయన బ్యాగ్ తీసుకుని అయితే వెళ్తున్నాడు. వర్షం పడుతుంది లైట్గా. వ్యాన్ అయితే వచ్చేసిందండి. బయట కూడా క్లీనింగ్ అంతా అయిపోయింది. ముగ్గు కూడా ఆల్మోస్ట్ పోవచ్చింది చూడండి. వాడు వెళ్ళిన తర్వాత ఇంకా టీ అయితే పెడుతున్నాను. టీ తాగలేదు ఇప్పటి వరకు కూడాను. ఆల్మోస్ట్ నార్మల్ దీపం పెట్టుకోవడం అంటే తొందరగానే ఫస్ట్ టీ తాగేసి వంటను చేసుకుంటానండి. ఈరోజు కొంచెం అంటే దీపం పెట్టుకోవడం అంత పని ఉంది కాబట్టి లేట్ అవుతుందని చెప్పేసి ముందైతే టీ ప్లాన్ చేయలేదండి. తర్వాత వాడు వెళ్ళిన తర్వాతనే టీ పెట్టుకొని ప్రశాంతంగా టీవీ చూసుకుంటూ టీ తాగుదామని చెప్పేసి ఇప్పుడైతే టీ పెడుతున్నాను. ప్రొద్దున లేస్తే కంపల్సరీగా టీ కానీ కాఫీ కానీ ఖచ్చితంగా ఉండాలండి. అది లేకపోతే అస్సలు నడవదు నాకైతే. అది తాగితే టిఫిన్ లేకపోయినా సరే ఉండొచ్చు అన్నంత ఫీల్ అయితే ఉంటుంది. మరి ఎక్కువగా ఏం తాగరండి. ప్రొద్దున ఒక కప్పు కంపల్సరీ తాగుతాను. సాయంత్రము ఇష్టం ఉంటే తాగుతాను, లేదంటే లేదండి. అప్పుడు ఏం కాదు తాగకపోయినా కానీ ప్రొద్దున మాత్రం కంపల్సరీగా టీ అనేది తాగాల్సిందే. పాలు మాత్రం అస్సలు పడవండి, పాలు తాగను. అది వెంటనే ఎందుకో వామిటింగ్ వచ్చినట్లు ఆ స్మెల్లే పడదు నాకు. తర్వాత శారీస్ తీసుకున్నాను అని చెప్పాను కదా, ఇదైతే హల్దీ కోసం తీసుకున్నాను నేను. పెళ్ళి ఉందని చెప్పాను కదా, ఊరికి వెళ్ళాలి పెళ్ళికి. పర్ఫెక్ట్ ఎల్లో కలర్ శారీ అనేది లేదు, అంటే లెమన్ ఎల్లో ఉంది కానీ ఈ ఎల్లో కలర్ లేదని చెప్పేసి తీసుకున్నాను. ఉన్న అంటే ఓల్డ్ మోడల్స్ ఉన్నాయి పాతవేవో, దాని మీదకి పర్ఫెక్ట్ బ్లౌజెస్ కూడా లేవు అని చెప్పేసి ఈ శారీ అయితే తీసుకున్నానండి. డోలా సిల్క్ బ్లౌజ్ అయితే కుట్టేశాను. వన్ డేలోనే కుట్టేశానండి. 2 బ్లౌజెస్, నాదొకటి మా అమ్మదొకటి కూడా కుట్టేశాను. అది కూడా చూపిస్తాను ఇది చూసిన వెంటనే. ఇది డోలా ఫ్యాబ్రిక్ అండి. శారీ మొత్తం ఈ విధంగా ఫ్లవర్స్ కొంగలు అనేవి ఉన్నాయి. కింద పెద్ద బార్డరు, అంటే మరీ పెద్దది కాదు, పైన కొంచెం చిన్న బార్డర్ వచ్చింది. మంచి లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది. హల్దీ కదా అంటే జస్ట్ ఒకసారి రెండుసార్లు యూజ్ చేసి అలా పక్కన వేసి అని చెప్పేసి ఇది తీసుకున్నానండి. దీని కాస్ట్ వచ్చేసి 620 650 ఎంతో పడ్డది.
బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను సింపుల్గా. పైన ఈ విధంగా చిన్న కుచ్చులాగా పెట్టేసి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయని చెప్పేసి అలా కుట్టేసుకున్నాను. అమ్మ కోసం అయితే ఈ చీర తీసుకున్నానండి. మంచి గ్రీన్, డార్క్ గ్రీను, దీనికి రెడ్ కలర్ అండి. బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. హ్యాండ్స్ మామూలుగానే పెట్టేశాను, మరి పెద్దగా అంటే పొడుగు హ్యాండ్స్ అమ్మకి ఇష్టం ఉండదు అని చెప్పేసి ఈ విధంగా మీడియంగా పెట్టేశాను. అమ్మది బ్లౌజ్ కూడా లేదు నా దగ్గర, జస్ట్ ఐడియాతోటి కుట్టేస్తాను అంతే, అది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అంతే. ఈ విధంగా బిగ్ బార్డర్ వచ్చిందండి. కింద అయితే మంచి రెడ్ కలర్ తోటి బెనారస్ సాఫ్ట్ సిల్క్ ఇప్పుడు వస్తుంది కదా అదనమాట. ఇది 1050 1100 పడ్డదండి శారీ. చాలా బాగుందండి, స్మూత్ ఫ్యాబ్రిక్. యాక్చువల్గా ఈ కలర్ బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను, కానీ అమ్మకు నచ్చుతుందో లేదో కూడా తెలియదు. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఎలా ఉంది చీర కామెంట్ చేయండి. ఇది మొత్తం పళ్ళు అనమాట. దీనికి పీకో ఏం చేయలేదు, ఇంకా చేయాలి. బ్లౌజెస్ అయితే అయిపోయాయి, హెమ్మింగ్ అయిపోయింది ఇందాకే. ప్రొద్దున పని తొందరగా అయిపోయింది కదా, పని అయిపోయిన వెంటనే బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయడం స్టార్ట్ చేశానండి. రెండు బ్లౌజులు కూడా నైట్ వరకు కంప్లీట్ అయిపోయాయి. ఇంకా పీకో ఫాల్స్ స్టిచ్ చేయాలి, అవి రేపు ప్రొద్దున లేదంటే నైట్ డిన్నర్ తర్వాత అయినా స్టిచ్ చేద్దామని చెప్పేసి ఫాల్స్ కూడా తడిపి ఈ విధంగా రోల్ చేసి అయితే పెట్టేశానండి. నా బ్లౌజెస్ అన్నీ కూడా నేనే స్టిచ్ చేసుకుంటాను. అమ్మటి కూడా ఇక్కడ నేను కొంటే మాత్రం ఇక్కడ నేనే స్టిచ్ చేసి పంపిస్తానండి ఊరికి. ఇదండి ఇవాళ వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. శారీస్ ఎలా ఉన్నాయన్నది కామెంట్ అయితే చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.